Vijayasai Reddy రాజీనామా వెనుక బీజేపీ గేమ్ ప్లాన్ ఉందా? మెగాస్టార్ చిరంజీవి కోసం విజయసాయి తన పదవికి గుడ్ బై చెప్పేశారా? ఏపీలో రాజకీయాలు కీలక మలుపు తిరగబోతున్నాయా? వైఎస్ జగన్కు అన్ని వేళల్లో తోడుగా నీడగా నిలిచిన విజయసాయిరెడ్డి ఇప్పుడు పార్టీని వీడారు. పార్టీనే కాదు, రాజకీయాలనే వదిలేశారు. వైసీపీ వాళ్లకు మాత్రమే కాదు, రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్లందరికీ ఇది ఒకింత షాక్ అనే చెప్పాలి. జగన్ తర్వాత పార్టీలో నెంబర్ టూగా ఉంటూ పార్టీ బలోపేతం కోసం నిర్విరామంగా కృషి చేస్తున్న విజయసాయి నిష్క్రమణం ఆ పార్టీకి తీరని లోటు. ఎందుకు ఇంత హఠాత్తుగా నిర్ణయం తీసుకున్నారన్నది మాత్రం విజయసాయిరెడ్డి చెప్పలేదు. కేసుల భయంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారన్న అభిప్రాయం వినిపిస్తోంది. కాకినాడ పోర్టు చేతులు మారిన వైనం దీని వెనుక ఉందని అందరి మాట. ఇలా అనుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే కళ్ల ముందే ఇప్పటికిప్పుడు కనిపిస్తున్నది అదే. కాదు, వైసీపీ పార్టీలో అంతర్గత కలహాలే కారణమని ఇంకో వాదన. జగన్ ఎంతగానో నమ్మే ఐపాక్తో విజయసాయికి పొసగడం లేదు. జగన్కు అత్యంత సన్నిహితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కూడా విధానపరమైన విభేదాలున్నాయి అనేది వైసీపీ వర్గాల సమాచారం. ఈ విషయంలో జగన్ సపోర్ట్ ఐపాక్ సంస్థకు చెవిరెడ్డి లాంటి వారికే దక్కిందని, దాంతో మనస్తాపం చెందిన సాయిరెడ్డి పార్టీని వీడారని చెబుతున్నారు. అయితే ఇదంతా కాదు, దీని వెనుక బీజేపీ అధిష్టానం మాస్టర్ ప్లాన్ ఉందనేది బ్రేకింగ్ న్యూస్. ఇప్పుడు విజయసాయిరెడ్డి రాజీనామా చేస్తే ఆ సీటు ఖచ్చితంగా కూటమి ఖాతాలోకి పోతుంది. అయినా ఆయన రాజీనామా చేస్తున్నారంటే అంతర్గతంగా ఏదో పెద్ద అలజడే జరుగుతోందన్న అభిప్రాయం రాజకీయాల్లో వినిపిస్తోంది. రాజకీయంగా సైలెంట్గా ఉన్నా ఓకే, కానీ సీటు కూడా వదులుకొని కూటమి ఖాతాలో పడేలా చేస్తున్నారని, అంతర్గతంగా తెలియని రాజకీయం ఏదో నడుస్తోందని రాజకీయ నిపుణుల అభిప్రాయం. ఢిల్లీ వర్గాల సమాచారం మేరకు మెగాస్టార్ చిరంజీవిని బీజేపీ పార్టీలోకి అధికారికంగా తీసుకొచ్చేందుకు ఆ పార్టీ వేస్తున్న ఎత్తుగడ ఇది అని తెలుస్తోంది. గత కొంతకాలంగా చిరంజీవి బీజేపీ ఆ పార్టీ పెద్దలతో సన్నిహితంగా ఉంటూ వస్తున్నారు. గతేడాది జూన్ కూటమి సర్కార్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరైన ప్రధాని చిరుతో ప్రత్యేకంగా మాట్లాడారు. అంతేకాదు, పవన్ చిరు చేతులు పైకెత్తి వారితో కలిసి ప్రజలకు అభివాదం చేశారు ప్రధాని. అప్పుడే చిరు బీజేపీలో జాయిన్ అవుతున్నారనే వార్త వైరల్ అయింది. మొన్న ఢిల్లీలోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో ప్రధాని మోదీ చిరంజీవికిచ్చిన ఇంపార్టెన్స్పై అందరిలో ఆసక్తికర చర్చ నడిచింది. ఈ వేడుకలకు చాలామంది ప్రముఖులు హాజరైనా అందరిలో ఒకళ్లా కాకుండా చిరుకు ప్రత్యేక గౌరవం దక్కడం హాట్ టాపిక్ అయింది. చిరంజీవిని చూడగానే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆప్యాయంగా పలకరించి హగ్ చేసుకోవడం, తర్వాత జ్యోతి వెలిగించే విషయంలోనూ చిరుకు ప్రాధాన్యమివ్వడం చూసి ఇక బీజేపీలో చిరు జాయిన్ అవ్వడమే తరువాయి అని అంతా ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు ఆ టైం వచ్చేసింది. చిరంజీవికి రాజ్యసభ సీటిచ్చి తమ పార్టీ తరపున ఆయన సేవలు వాడుకొని ఏపీలో పాగా వేయాలని బీజేపీ గేమ్ ప్లాన్. ఎలాగూ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయనకు చిరు తోడైతే ఎప్పట్నుండో ఏపీలో అధికారం సాధించాలన్న తమ కల సాకారమవుతుందని బీజేపీ భావిస్తోంది.
అందులో భాగంగా విజయసాయిరెడ్డితో రాజ్యసభ పదవికి రాజీనామా చేయించారు అనే టాక్. ఆయనే ఎందుకు అంటే సాయిరెడ్డికి బీజేపీ పెద్దలతో చాలా సన్నిహిత సంబంధాలున్నాయి. వాళ్లు చెప్పినట్టు ఆయన వినక తప్పని పరిస్థితే. బతిమాలారో సున్నితంగా బెదిరించారో తెలియలేదు కానీ ఆయన రాజీనామా వెనుకైతే బీజేపీ ఉందనేది సుస్పష్టమంటున్నారు ఢిల్లీ రాజకీయ పరిశీలకులు. త్వరలోనే రాజ్యసభ సభ్యుడిగా చిరంజీవి పేరు తెరపైకి రావడం ఖాయమని, ఇక అక్కడి నుండి అసలైన బీజేపీ రాజకీయ క్రీడ మొదలవుతుందని పొలిటికల్ టాక్.